Welcome to our channel. This is Doctor R B Sudha. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే మార్చ్ రాశి ఫలితాలు, నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. అంతకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే గోచార రీత్యా. ఎందుకంటే గోచార రీత్యానే ఒక్కొక్క రాశికి ప్రెడిక్షన్స్ అనేవి చెప్పడం జరుగుతుంది, ఫలితాలు అనేవి చెప్పడం జరుగుతుంది. కనుక ఫస్ట్ ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాము. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయని తెలుసు. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమవుతోంది ఈ నెలలో మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఏమవుతుందో చూద్దాము. అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ అంటే ఏంటంటే శని గ్రహం మూవ్ అవుతున్నారు. ఎక్కడికి? మీనానికి మూవ్ అవుతున్నారు మార్చ్ ట్వంటీ నైన్త్. అలాగే ఏంటంటే జూపిటర్ మనకి తెలిసిందే, రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారు ఫిబ్రవరి నెలాఖర పోయిన నెల. ఆయన వృషభంలోనే ఉన్నారు. అలాగే రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకేమో కన్యలో ఉన్నారు. అదొకటి కాకుండా ఈ నెల ఇంకోటి మేజర్ థింగ్ ఏంటంటే కుజుడు కుజుడు ఏమో రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారనమాట. అదొకటి కాకుండా సన్ అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. గోచార రీత్యా ఆయన మార్చ్ ఫోర్టీన్త్ మీన రాశికి ప్రవేశిస్తున్నారనమాట. అలాగే మనం చూసాము అంటే వీనస్ ఏంటంటే రిట్రోగ్రేషన్కి వస్తున్నారు. అలాగే కంబషన్ కూడా అవుతుంది. అలాగే మెర్కురీ, వీనస్ అంటే మనకి తెలుసు శుక్రుడు, అలాగే మెర్కురీ బుధుడు, ఆయన ఏంటంటే మీనంలో ఉండి ఆయన కూడా రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు. అలాగే ఏంటంటే మనకి కంబషన్ కూడా అవుతున్నారు అనమాట. సో రెండు ప్లానెట్స్ అంటే బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు, శుక్రుడేమో ఉచ్చ స్థితిలో ఉన్నారు. కానీ అందరికీ తెలిసిన విషయం మనం చాలా మాట్లాడుకున్నాము. అంటే ఆ ఆరు గ్రహాలు ఈ రాశిలో అంటే మీన రాశిలో కూడుతున్నాయి అన్నమాట. అంటే సన్నిహితం అవుతున్నాయి, అన్నీ కలిసి ఉంటున్నాయి. అది మార్చ్ ట్వంటీ నైన్త్ని. అలాగే మనం చూసామంటే మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఈవెంట్స్ ఏంటంటే ఇదే నెల రెండు గ్రహణాలు వస్తున్నాయి అన్నమాట. ఒకటేమో మనకి కనిపించదు, మనకి అంటే సో సూర్యగ్రహణం ఏమో కనిపించట్లేదు, మార్చ్ ట్వంటీ నైన్త్ వస్తుంది, పార్షియల్ గ్రహణమే అది కనిపించట్లేదు. సో అన్ని రాసుల వారీగా ఎలా ఉంటుందో మనం రాశి ఫలితాలు అనేది చూద్దాము. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దేనికైనా సరే భయపడకుండా ఫస్ట్ మనం పరిహారం చేయాలి. ఎందుకంటే మీనరాశిలో అండ్ మనకి తెలుసు రాహు మూలంగాను కేతు మూలంగానే మనకి గ్రహణాలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో అటు కన్యకి ఎఫెక్ట్ అవుతోంది, అటేమో మనకి మీనానికి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందన్నమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మకర రాశి వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఏల్నాటి శని అనేది వెళ్ళిపోతుంది.
ఎందుకు ఏలినాటి శని వెళ్ళిపోతే ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం అంటే రిలీఫ్ అనేది ఉంటుంది. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది ఇప్పుడు? ఇప్పుడేమో కుంభరాశికి ఏలినాటి శని ఉంది, అలాగే మనకి మీనరాశికి ఏలినాటి శని ఉంది, అలాగే మేషరాశికి ఏలినాటి శని అనేది మొదలవుతోందన్నమాట. సో ఏలినాటి శని మొదలవుతోంది మేషరాశి కంటే భయపడవలసిన అవసరం లేదు, కొన్ని పరిహారాలు చేసుకోవాల్సిందే. ఎప్పుడు మన పరిహారాలు అన్ని రాశుల వారిగా మనం చెప్తూనే ఉన్నాము. కానీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ కొన్ని అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కనుక ఎప్పుడు మనం చెప్పుకునేదే పన్నెండు రాసుల వారికి కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఈ గ్రహస్థితి మూలాన్ని అలా ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట. సో మకర రాశి వాళ్ళకి మాత్రం చాలా అదృష్టం, ఈ నెల అంతా చాలా బాగుంటుంది. పరిహారాల విషయానికి వస్తే కనుక మనం జనరల్గా చేసే పరిహారాలు ఎప్పటికైనా సరే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు చేసుకోవడం చాలా మంచిది. అదొకటి కాకుండా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు రెండు గ్రహణాలు వస్తున్నాయి కనుక రాహుకేతు పూజ చేసుకోవడం చాలా మంచిది. ఏ అన్ని రాసుల వారి గురించి చెప్తున్నాను. అలాగే ఏంటంటే చంద్రుడికి మనం ఎప్పుడైనా సరే సరే దానం ఇవ్వమంటాం అనమాట. బియ్యం దానం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు మనం మాట్లాడుకున్నట్టు మొదటి రాశి మేష రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ధనురాశి వాళ్ళ గురించి. ధనురాశి వాళ్ళకి ఈ నెల అంటే మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాము. ధనురాశి వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో ఆరో ఇంట్లో సంచారం జరుగుతోంది. తప్పక బిజినెస్ పార్ట్నర్స్ దగ్గర వీళ్ళకి తప్పక బాగుంటుంది. అంటే ఏంటి, కొత్త బిజినెస్ పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే బిజినెస్ డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది, కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. ఎస్పెషల్లీ ఎందుకంటే థర్డ్ హౌస్ నుంచి ఫోర్త్ హౌస్కి మనకి శని వెళ్తున్నారు, అంటే సెకండ్ లార్డ్ కూడా అయ్యారు కదా financial status. So status improve అయ్యే ఛాన్సెస్ రావాలి అంటే ఆపర్చునిటీస్ రావాలి. డబ్బు వస్తుంది, ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లే వాళ్ళకి ఆ సూచన కనిపిస్తుంది అనమాట. అంటే కొత్త వాళ్ళు చేసే పనిలో ఆపర్చునిటీస్ అనేవి చాలా వస్తాయి ఈ నెల నుంచి అని చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే మనకి ఇప్పుడే అంటే స్కూల్స్ పెట్టిన వాళ్ళకి కానీ, లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ ఉన్న వాళ్ళకి కానీ, అంటే ఎడ్యుకేషన్ కన్సల్టెన్స్ బిజినెస్ ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళకి ఫారిన్ టచ్ అనేది వస్తుంది. అలాగే మనం చూసాము అంటే వీళ్ళు చేసే పనిలో పెద్ద పెద్ద ఎంఎన్సీస్లో పనిచేసే వాళ్ళందరికీ సపోర్ట్ అనేది బాగుంటుంది వీళ్ళకి. అంటే మన కొలీగ్ సపోర్ట్ కానీ లేకపోతే బాసెస్ సపోర్ట్ కానీ తప్పక ఉంటుంది. ఎందుకంటే జూపిటర్ సిక్స్ సంచారం కూడా కొంతవరకు మంచిదనే చెప్తూ ఉంటారనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అలాగే ఏంటంటే కొత్త నాలెడ్జ్ గెయినింగ్ అంటే స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఇండివిజువల్గా బిజినెస్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక తప్పక వాళ్ళు చదువుకుని ఆ దాంట్లో ట్రైన్ అయ్యి, అంటే ట్రైనింగ్ పీరియడ్ అని తీసుకోవచ్చు. అలాగే ఏంటంటే ఫ్యూచర్లో ముందుకు సాగే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నెల అంతా ఏంటంటే నాలెడ్జ్ గెయినింగ్ పీరియడ్ కింద ధనుర్రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే రాహుతో కలిసి ఉన్నారు కనుక ఫారిన్ టచ్ అనేది తప్పక వస్తుంది. అలాగే ఫారినర్స్తో ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకోవడం కానీ, బిజినెస్ చేయడం కానీ, కొత్త ఆపర్చునిటీస్ ఫారినర్స్తో రావడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది, మీకు ఇంకా ఎక్కువ చేస్తారు. ఎస్పెషలీ ప్రోడక్ట్స్ చేసేవాళ్ళు కానీ, ప్రోడక్ట్స్ క్రయ విక్రయాలు చేసేవాళ్ళు కానీ చాలా బాగుంటుందనే చెప్పాలి. అదొకటి కాకుండా ఇప్పుడు గవర్నమెంట్తో పనిచేయించుకోవాలి, గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఉన్నత స్థితి, ఉన్నత పదవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో సేవింగ్ అనేది ఏంటంటే కొంతవరకు ఉండకపోవచ్చు. అంటే సేవ్ చేద్దాము అంటే కొంచెం ఖర్చు అనేది ఎదుర్కొంటూ కనిపిస్తూ ఉంటుంది. కానీ కూడా కంఫర్ట్ లెవెల్ అనేది కొంతవరకు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక మీకు చాలా బాగుంటుంది ఈ నెల అంతా. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ట్వెల్త్ లార్డ్ మనకి సెవెంత్లో ఉన్నారు కనుక లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఈ నెలలో మీకు తెలుస్తుంది, ముందుకెళ్తారు. దాంట్లో మీరు చేసే పనిలో కూడా ట్రావెలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్సో ఫారినర్స్ టచ్ కూడా ఎక్కువ కనిపిస్తుంది. సో తప్పక మీకు కెరియర్ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. హెల్త్ రీత్యా కొంతవరకు ఏంటంటే అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ కొంత దెబ్బతినే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటి అంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం జాగ్రత్త వహించడం మంచిదన్నమాట. అలాగే అందరికీ తెలుసు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండడం మంచిది. చిన్న చిన్న నలతలే వస్తే పెద్దగా ఏమీ కనిపించట్లేదు అనమాట. పెద్ద అంటే అనారోగ్యాలు అవన్నీ ఏమీ లేవు. అండ్ ఆల్సో మనం చూసామంటే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. చిన్న చిన్న డిసగ్రిమెంట్స్ తప్ప పెద్దగా డిస్టర్బెన్సెస్ అనేవి కనిపించట్లేదు అనమాట. ఏదైనప్పటికీను ఈ ధనురాశి వాళ్ళకి ఈ నెలంతా డెవలప్మెంట్ పీరియడ్ అనే చెప్పాలి. అలాగే ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకునే ఒక పీరియడ్ అని కూడా చెప్పొచ్చు, ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి. అలాగే ఏంటంటే వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు జూపిటర్ గురుకాళ్ళు పట్టుకోవడం చాలా మంచిది. థర్స్డే థర్స్డే ఏ గురువు అయినా సరే టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకోవడం చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే గురుకి దానం ఇవ్వడం, జపాలు చేసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అండ్ ఆల్సో మనకి తెలుసు ఇప్పుడే రీసెంట్గానే మనకి శివరాత్రి కూడా అయింది. ఈ నెలంతా కూడా శివుణ్ణి కొలవడం అనేది చాలా మంచిదన్నమాట. తప్పక కొలవండి, చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో ఎవరైనా లేడీస్ ఈ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి ఇంట్లోంచి కానీ, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు తప్పక వాళ్ళకి ఆంటర్ప్రినర్స్ స్పిరిట్ అనేది ఉంటుంది, ముందుకు సాగుతారు, ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకోగలుగుతారు. నాలెడ్జ్ గెయినింగ్, అందుకే నేను ఇందాక చెప్పింది నాలెడ్జ్ గెయినింగ్ అనేది ఈ నెలంతా ఉంటుంది, తప్పక బాగుంటుంది. అండ్ ఆల్సో మిశ్రమ ఫలితాలు, ఎందుకంటే మనకి second half of this month అంటే towards end of this month Shani move అయినప్పుడు ఇంకా డెవలప్మెంట్ అనేది ఇంకా బాగుంటుంది. ఫైనాన్షియల్ స్టేటస్లో మాత్రం ఇంప్రూవ్మెంట్ అనేది ఏమి ఉండదు, కొంతవరకు నెగటివ్సే చూపిస్తున్నాయి కనుక మిశ్రమ ఫలితాలను చెప్పుకుందాం. రెమెడియల్ మెషర్స్ మాత్రం తప్పక చేయండి, మీకు ఇంకా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే మనం మాట్లాడేది ఈ ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజుల వరకే, ఈ నెల వరకే. సో తప్పక వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కనుక మీకు అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వ్యక్తిగత జాతకం మీద మన రెమెడియల్ మెషర్స్ ఇచ్చామంటే ఇంకా మీ లైఫ్ ఉన్నత స్థితికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.